హాయ్ ఎవ్రీవన్. సో ఈరోజు మన ఛానల్లో ఒక బెస్ట్ హౌస్ సేలింగ్ వచ్చిందండి. చాలామంది కస్టమర్స్ ఏంటంటే 50 నుంచి 55 ల్యాక్స్ బడ్జెట్లో ఉండే వాళ్ళకి బెస్ట్ గోల్డెన్ ఆపర్చునిటీ అండి ఇది. ఇది చాలామందికి నేను చెప్పాను సార్, వెయిట్ చేయండి, వన్ వీక్లో ఏదైనా బెస్ట్ ఆపర్చునిటీ ఏదైనా ఒక ఇండివిజువల్ హౌస్ వచ్చే అవకాశం ఉంటుందని. సో చాలా రోజుల తర్వాత మనకు వచ్చిందండి. ఇట్లాంటి హౌస్ చాలా రీజనబుల్గా దొరకటం, అందులో కూడా రీజనబుల్ ప్రైస్లో దొరకడం ఇంకా ఎక్కువ. ఏంటి లొకేషన్ ఏంటంటే మనకి పూలబాగు నుంచి నెల్లిమర్ల వేలో వస్తుందండి. ఎక్కువ మంది అటువైపు అడుగుతున్నారు, ఎందుకంటే డైట్ కాలేజ్ మనకి మిమ్స్ కాలేజ్ వచ్చిన కాడి నుంచి అక్కడ రెంటల్ పర్పస్ కానీ లేదు స్టే చేయడానికి మంచి ఆపర్చునిటీ అండి అటువైపు. మీకు తెలిసిందే కదా. అందులో దగ్గరికి ఇది 190 నుంచి 200 గజాల్లో వస్తుంది. దీని గురించి పిన్ అంటే పర్టికులర్గా ఎక్కడ వస్తుంది ఏంటని ఛానల్ అంది పెడుతున్నాను కాదండి, నెంబర్ మెన్షన్ చేస్తున్నాను కాబట్టి కాల్ చేసి తెలుసుకోవచ్చు ఎక్కడ ఏంటని. నేను కంప్లీట్గా కస్టమర్కి అంది ఫీడ్బ్యాక్ ఇస్తానండి. అండ్ సెకండ్ ఏంటంటే ఛానల్లో చాలామంది లాస్ట్ టైం కూడా కొన్ని హౌసెస్ చూపించిన తర్వాత ఎస్బీఐలో బ్యాంక్ లోన్ అనేది అవ్వలేదు. కానీ ఈ హౌస్ విషయంలో అట్లాంటివి ఏం లేదండి. 101% ఎస్బీఐ బ్యాంక్ లోన్ అవుతుంది. నేను చెప్తున్నాను, 101% ఎస్బీఐ బ్యాంక్ లోన్ అవుతుందండి. చాలా తక్కువ బడ్జెట్ అండి. ప్రైస్ అనేది 55 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే మంచి ప్రైస్కి సోల్డ్ అవుట్ అయ్యే అవకాశం ఉంటుందండి. పర్టికులర్గా మీరు వీడియో చూడండి, కిచెన్ కానీ హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ కంప్లీట్గా పుట్టి సీలింగ్ ఇంటీరియర్ డిజైన్ అనేది ఎక్స్ట్రాడినరీగా చేశారు. యాక్చువల్గా నేను ఫుల్ వీడియో బెడ్రూమ్స్ కూడా తీయలేదండి. నాకు చిన్న వీడియో అంటే వాళ్ళు పోస్ట్ చేసి పంపించిన బట్టి మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది దేవుడి గది కూడా చూడండి, అంత చక్కగా ఉందో, చాలా నీట్గా చేశారు కంప్లీట్గా అంతా కబోర్డ్ వర్క్స్ అన్నిటితో సహా నీట్గానే. మీరు పెద్దగా అసలు దీనికి కాస్ట్ కానీ పెయింట్స్ కానీ ఇంకేయవలసిన అవసరం లేదండి. కొత్త హౌస్ ఇదంతా. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్ మన విజయనగరం ప్రాపర్టీస్ ఛానల్లో.